నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా తుక్కపూర్ గ్రామంలో మరియు ఆలేరు నియోజకవర్గంలోని ఆత్మకూర్, లింగరాజుపల్లి గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలను బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కిసాన్ మోర్చా అధ్యక్షులు బస్వాపురం లక్ష్మీ నర్సయ్య పరిశీలించారు.
మొంథా తుఫాన్ ద్వారా ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగి మూడు లక్షల మంది రైతులకు నష్టం జరిగి రాష్ట్ర రైతులంతా కూడా ఈరోజు కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే ఏమీ పట్టనట్లు రేవంత్ రెడ్డి బొంబాయిలో పెళ్ళిళ్ళకి తిరగడం, సల్మాన్ ఖాన్లతో ఫోటో దిగడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని తెలియజేస్తా ఉన్నా.
లేపన కొంచెం కొంచెం హైట్ లేపన
రాష్ట్రంలో ఇరవై రెండు నెలల ఈ ప్రభుత్వంలో రైతులకు జరిగినటువంటి నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా రైతులకు ఇప్పటి వరకు రాలేదు. మొన్న జరిగినటువంటి ఏప్రిల్ మే నెలలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల యాభై ఐదు వేల ఎకరాల భూమి పంట నష్టానికి గురైందని అప్పుడు జరిగిన ఎన్యూమరేషన్లో తెలిస్తే, తర్వాత జరిగినటువంటి మొన్న ఆగస్టు సెప్టెంబర్ నెలలో
పెట్టండి కొంచెం పైకి.
డౌన్ డౌన్ చేయ డౌన్
జరిగినటువంటి అకాల వర్షాల వల్ల దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాల పంట నష్టం జరిగితే, మొన్న జరిగినటువంటి మొంథా తుఫానికి దాదాపు ఐదు లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని లెక్కలు చెప్తా ఉన్నాయి.
కొంచెం
మరి గతంలో పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదు. మరి ఈరోజు మళ్ళీ వరంగల్కి వెళ్ళి పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డి మాటల మీద ప్రజలకు రైతులకు నమ్మకం లేదు. గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. గతంలో ఇచ్చినటువంటి పంట నష్ట పరిహారం కూడా పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి
మళ్ళీ కనిపిస్తలే.
మరి అవసరం.
మోసం చేసిండు. ఇప్పుడు కూడా కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు తప్ప ఆయన డబ్బులు జమ చేస్తాడన్న విశ్వాసం రైతులకు లేదు.
సరే.
గతంలో మీరు చూసినట్లయితే ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఇరవై వేల రూపాయలు గతంలో పంట నష్టం జరిగితే ఇవ్వాలని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి మరి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎందుకోసం అని చెప్పి ఇరవై వేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని మరి డిక్లేర్ చేస్తలేడో సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఒక రైతు ఎకరానికి పంట మీద పెట్టుబడి కనీసం ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఇప్పుడు రైతుకి లాభం రాకున్నా పెట్టిన పెట్టుబడి నష్టం జరగద్దంటే ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరము, సందర్భము ఖచ్చితంగా ఈయన మీద బాధ్యత ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక్క రూపాయి కూడా పేపర్ స్టేట్మెంట్లకి పరిమితమై ఒక రూపాయి కూడా పంట నష్టం పరిహారం ఇవ్వకుండా గాలి మూటలలో ప్రభుత్వ ధనంతో గాలి తిరుగుడు తిరుగుతున్న రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, రైతుల మీద ఎందుకు చిన్న చూపు, రైతులను ఎందుకు ఈ రకంగా గోసపెట్టుకుంటా ఉన్నారు? కేంద్రం ఇచ్చేటువంటి పంట బీమాను కూడా నువ్వు పార్టిసిపేట్ చేయకుండా మోసం చేస్తున్నావు.
ఫసల్ బీమాలో మీరు పార్టిసిపేట్ చేస్తలేరు, పంట నష్ట పరిహారం ఇవ్వరు, ఐదు వందల సబ్సిడీ బోనస్ ఇస్తామని చెప్పేసి ఐదు వందల బోనస్ని కూడా మీరు ఇప్పటివరకు ఇవ్వరు. అదే కాకుండా గతంలో మీరు రైతు బంధు అంశంలో కూడా ఒక ఒక సీజన్ ఎగ్గొట్టిరు, ఆ సీజన్ ఇంకా అట్లనే పెండింగ్లోనే ఉన్నది. రుణమాఫీ అందరికీ జరగలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు చివరికి కొనుగోళ్ళు కూడా ఒక బ్యాగ్కి మూడు నుంచి నాలుగు కిలోల కటింగ్ నడుస్తూ ఉన్నది. మరి దాదాపు నాలుగు కిలోలు అంటే క్వింటాల్కి పది కిలోలు అంటే టెన్ పర్సెంట్. ఈ రాష్ట్రంలో పండించే పంట మీద పది శాతం కటింగ్ జరుగుతున్నటువంటి ఆ వడ్లు ఎవరి ఖాతాలకు పోతున్నాయి? మరి రేవంత్ రెడ్డి గారి ఖాతాలకు పోతున్నాయా, లేకుంటే వాళ్ళ మంత్రుల ఖాతాలకు పోతున్నాయా? దీని లెక్కలు ఎవరు చెప్పాలా? ఈ రాష్ట్రంలో కొన్ని కోట్ల రూపాయల విలువ చేసేటువంటి పంట, మరి వేల కోట్ల రూపాయల విలువ పంట కొనుగోలు జరిగితే దాంట్లో నుంచి పది శాతం అంటే వందల కోట్ల రూపాయలు.
అది ఇంటికి కనిపిస్తలే అని చెప్పి, ఇంటికి కనిపిస్తలే అని చెప్పి.
ఈ వందల కోట్ల రూపాయలు ఎవరి అకౌంట్లకు పోతున్నాయి?
ఇంటికి కనబడతలే.
దీనికి ఎవరు సమాధానం చెప్తారో మరి ముఖ్యమంత్రి గారి సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. పూర్తిగా రైతుల్ని అన్ని రకాలుగా గోసబుచ్చుకొని మోసం చేసి రైతులను నష్టం చేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ప్రతి ఎకరాకి ముప్పై వేల రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని, వారిని ఆదుకోవాలని, ఐదు వందల బోనస్ వెంటనే అనౌన్స్ చేయాలని, గతంలో మీరు ఇచ్చినటువంటి మరి రైతులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ, మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు నాలుగు గంటలకి భారతీయ జనతా పార్టీ పార్టీ ఆఫీస్లో నేను మా కిసాన్ సెల్ అధ్యక్షులు ఇద్దరం కలిసి మరి ముఖ్యమంత్రి గారికి ఒక బహిరంగ లేఖ రాయబోతున్నాం. ఖచ్చితంగా బహిరంగ లేఖ ఈరోజు నాలుగు గంటలకు రిలీజ్ చేస్తామని తెలియజేస్తాము.